ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల తరువాత ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఇదే విషయం గురించి మనతో మాట్లాడడానికి తమిళనాడుకు చెందిన శ్రీ మధురై మీనాక్షి అమ్మవారి సేవకులు సతీష్ రెడ్డి గారు మనతో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే. ఓం శక్తి.
మా కోసం హైదరాబాద్ నుంచి, ముఖ్యంగా శివశక్తి పీఠం నుంచి వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఏ సిద్ధాంతం ఆధారంగా మీరు ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందని చెప్పగలరు?
ఏ సిద్ధాంతం ప్రకారం మీద ఏ పార్టీ వారికి గెలుపు అవకాశాలు ఉన్నాయి ఏంటి అనే విషయం మీద మీరు అడిగే ప్రయత్నం చేస్తున్నారనమాట. ఇది నేను శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి సంకల్ప సిద్ధి తీసుకున్నాను అనమాట. ఆ సంకల్ప సిద్ధి ప్రకారం అమ్మవారి యొక్క సాధనా శక్తితో ఆంధ్ర రాష్ట్రంలో జరిగి ఉన్న ప్రజా తీర్పు ఫలితాల మీద ముందుకి నడవాల్సిన పరిస్థితి కొన్ని సందర్భాలలో నడవాల్సిన అవసరం వచ్చి ముందుకు నడిచానమాట. నేను దైవ సిద్ధాంతం మీద నిలబడి ఉన్నాను. ఆ దైవ సిద్ధాంతంలో ఒక కర్మ సిద్ధాంతమైన విధంగా దేవుని యొక్క శక్తిని ఏ రకమైన విధంలో మనం వినియోగించుకోవచ్చు, వినియోగించుకునే విధానంలో ఉన్న అంశాలను అధ్యయనం చేసే స్థితిలో నిలబడుతున్నాను. ఆ స్థితిలో ఈ విషయం మీద కూడా ముందడుగు పడి ప్రజల యొక్క అభీష్టం ఎలా ఉంది అనే విషయాన్ని ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేశాను. ఇప్పుడు మీరు అడిగింది ఏ పార్టీ వారికి ఆ గెలుపు అవకాశాలు ఉన్నాయి ఎలా అనేది ప్రయత్నం అనేది. ఈ ప్రిడిక్షన్ నేను అమ్మవారి యొక్క ఆత్మసంకల్ప సిద్ధి ప్రకారం తీసుకున్నాను ఒక ప్రత్యేకమైన పూజా విధానంలో. ఈ విషయంలో ఖచ్చితమైన సంఖ్య అనేది చెప్పగలను. ఏ పార్టీ వారికి ఎవరికి ఎన్ని సీట్ల నుంచి ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయాన్ని కంటే ఖచ్చితంగా ఈ సంఖ్య మీద నిలబడి ఉన్నారు ఇప్పుడు గెలుపు పరిధిలో గెలవబోయేవాళ్ళు అనే మాట చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సిపి పార్టీ తరపు నుంచి 98 మంది ప్రజాప్రతినిధులు అసెంబ్లీలోకి అడుగుపెట్టు యోగ్యతను పొందగలిగే ప్రయత్నం చేస్తున్నారు, పొందగలుగుతారు. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి టీడీపీ కూటమి వారు 77 మంది ప్రజాప్రతినిధులు అసెంబ్లీలోకి అడుగుపెట్టి యోగ్యతను పొందగలుగుతున్నారు. ఈ రెండు పార్టీల విధంగా ఈ రెండు సంఖ్యలు లెక్కేసుకుంటే మనకి 175 సంఖ్య సరిపోతుంది.
అంటే నార్మల్గా చాలా సర్వే సంస్థలు కానీ షెఫాలజిస్టులు కానీ 100 నుంచి 120 లేదా 120 నుంచి 150 అలా నంబర్ చెప్తారు. కానీ మీరు కాన్స్టెంట్గా ఒకే నెంబర్ ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇది వచ్చేసి ఒక ప్రత్యేకమైన పూజా విధానంలో నేను తీసుకున్న నిర్ణయం కాదు, అమ్మవారు నాకు సూచించిన సంఖ్య అనమాట. ఒకే సంఖ్యను సూచించారు. దీన్ని నేను అటుదిటు ఇటుదటు నా మనస్సాక్షి ప్రకారం మార్చడానికి ఎటువంటి అనుమతి లేదు. అది ఆ సంఖ్య ఇచ్చింది మధుర మీనాక్షి అమ్మవారు కాబట్టి ఆ అమ్మవారి యొక్క నిర్ణయాన్ని నేను నా నిర్ణయంగా మార్చే ప్రయత్నం చేసే పరిస్థితి నాకుండదు, హక్కు లేదు నాకు.
అలా ఎంపీల విషయంలో ఎన్ని వస్తాయంటారు వైసీపీకి కానీ టీడీపీకి కానీ?
వైసీపీకి కానీ టీడీపీకి కానీ ఎంపీలు పరంగా చూసుకుంటే ఇది నా అంతరాత్మ మనస్సాక్షికి వారు ఇచ్చారు. కానీ సంఖ్యాపరంగా చెప్పగలను, కానీ ఎవరికి ఎన్ని అనేది చెప్పే హక్కు అనుమతి నాకు ఇవ్వలేదు అమ్మవారు. అది గోప్యంగా ఉంచమన్నారు. అది ఎందుకు ఏమిటి అనేది కూడా నేను పరిశీలనలో ఉంచుకున్నాను. కానీ ముందుకు చెప్పే ప్రయత్నం, బయటకు చెప్పే ప్రయత్నం చేసే అనుమతి నాకు ఇవ్వలేదు అక్క అమ్మవారు. కారణం అనేది రేపు 4వ తారీఖే పరిణామాలను బట్టి మనమే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందనేది నేను అర్థం చేసుకున్నాను అక్కడ. ఇందులో సంఖ్యాపరంగా వచ్చేసి ఒక పార్టీ వారికి 8 మంది సంఖ్యాబలంతో పార్లమెంట్లోకి అడుగుపెట్టి యోగ్యతను పొందగలుగుతున్నారు. ఒక పార్టీ నుంచి 17 మంది సంఖ్యాబలంతో పార్లమెంట్లోకి అడుగుపెట్టి యోగ్యతా బలాన్ని పొందగలుగుతున్నారనే విషయం వరకు చెప్పగలను. అది ఎవరికి ఎన్ని ఏంటి అనేది నా మనస్సాక్షికి తెలిసిన అనుమతి లేదు కాబట్టి మీరు మీ మనస్సాక్షి ప్రకారం మీరు ఆలోచన చేసుకోవచ్చు. అది నిర్ణయము 4వ తారీఖు వెలువడే ఫలితాన్ని బట్టి నిర్ధారణ అవుతుంది మనకి.
సార్, అంటే మన రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్కి టీడీపీకి మాత్రమే కాకుండా అంటే మిగతా పార్టీలు జనసేన కానీ కాంగ్రెస్ పార్టీ,
జనసేన టీడీపీ కుటుంబంలో కలిసింది కాబట్టి దాంట్లో కలిసిపోయి వస్తుంది. ఎవరికి ఎన్ని కూటమిలో ఎవరికి ఎన్ని, బీజేపీకి ఎన్ని, టీడీపీకి ఎన్ని, జనసేన వారికి ఎన్ని అనేది ఖచ్చితంగా అలా విడిగా రాలేదు, సంఖ్య ఇవ్వలేదు మనకి, కలిపే ఇచ్చారు. అక్కడ సంఖ్య 77 సంఖ్య కలిపే ఇచ్చారు.
కాంగ్రెస్ కూడా పోటీలో ఉంది. మరి కాంగ్రెస్ సీట్లు వచ్చే అవకాశం ఏదైనా ఉందంటారు?
ఈ పరిశీలనలో నాకు పూజా విధానంలో చూసిన పరిశీలనలో నాకు అమ్మవారు సూచించిన విధంగా ప్రత్యేకంగా ఇంకా వేరే ఏం లేదు, రెండే సంఖ్యలు ఇచ్చారు. ఇంకా అది అవకాశం లేనట్లకే లేదు, ఊహకు మాత్రం అనుకోవటానికి మాత్రమే పరిమితము. ఏదైనా ఒకటి అరా వచ్చి ఉంటే ఈ రెండు సంఖ్యల్లో కలిసిపోతుందేమో నాకు తెలియదు. ఇంకా అది ఊహ, మీరు అడిగిన దానికి నేను ఊహాజనితంగా సమాధానం చెప్తున్నా. అమ్మవారి సమాధానం నిక్కచ్చిగా 98 సంఖ్య ఒకరికి ఇచ్చారు, 77 సంఖ్య ఒకరికి ఇచ్చారు. ఏది 175 మందిలో అది చెప్పేసాం మనం. ఎంపీలు వచ్చేసరికి ఇలా చెప్పారు, విడిగా రాలేదు, వేరే ప్రత్యామ్నాయ పద్ధతుల్లో మనకి ఏరే చూపించలేదు ఇంకా అక్కడ. అటు కాంగ్రెస్ కానీ లేదంటే వేరే పార్టీలు తీసుకున్న వేరే పార్టీలు కూడా ఉన్నాయి కదా ఇంకా పోటీ చేసినవి, ఆ సంఖ్య అది చూపించలేదు మనకి.
హ్మ్. హ్మ్.
రెండే రెండు పత్రాల్లో చూపించారు అంతే.
సో, ఆ మొత్తానికి వైసీపీ గెలుస్తుందంటారు ఈ ఎన్నికల్లో కూడా.
ఇది 4వ తారీఖు నిర్ణయం అవుతుంది. ఇక్కడ మనం నిర్ధారణ చేసుకునేది మనము, అమ్మవారు ఇచ్చిన సందేశం అది.
హ్మ్.
దాన్ని నిర్ధారించుకోవాల్సిన దానికి మనం నిర్ధారించుకోవటానికి 4వ తారీఖు సమయం ఉంది.
హ్మ్.
ఆ నిర్ధారణలో ఇందులో నాదేమీ లేదు, నేను వారి సేవకుల్ని, అమ్మవారి సేవకుల్ని, కైలాసనాథి సేవకుల్ని. వారిచ్చిన మాటే నాకు మీకు ఇచ్చాను అక్కడ.
సార్, అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఫ్యూచర్‌లో? మీ సిద్ధాంతం ప్రకారం ఏం చెప్తారు? ఆంధ్రాలో ఎలా ఉంటుంది?
ఆంధ్ర రాష్ట్రంలో భవిష్యత్తు అనేది మీరు ఇప్పుడు రాజకీయపరమైన విధంగా అడిగారా అంటే ఇప్పుడు ప్రజా తీర్పు విషయాన్ని ప్రజా తీర్పు బేస్ చేసుకొని మీరు అడిగారు కదా, పరిపాలనా పరంగా విధంగా కాదు మీరు అడిగింది.
హ్మ్. రాజకీయ పరంగా. హ్మ్. హ్మ్.
అన్నీ కలిపి అడిగి వస్తుంది దీంట్లో సమాధానం మీకు అక్కడ. ఇప్పుడు రాజకీయ పరంగా అవ్వచ్చు, పరిపాలనా పరంగా అవ్వచ్చు, రేపు వచ్చిన ఫలితాలను బట్టేసి ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలకి అతీతంగా అందరికీ కూడా గుర్తుండగలిగే పోయే విధంగా ఉంటుంది 4 మండలాల కాల సమయం. అంటే 4 మండలాల కాల సమయం అంటే సుమారు 6 నెలలు. ఈ పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, అందరికీ కూడా మనసులో మళ్ళా బతుకున్నంతకాలం గుర్తుండలాగా ఉంటుంది. దానిని బట్టి మిగతా 5 సంవత్సరాల పరిస్థితి ప్రభావం ఉంటుంది దాని మీద. ఇంతవరకు చెప్పగలను. పూర్తి విషయాలు దీని మీద విశ్లేషించడానికి 4వ తారీఖు ప్రజా తీర్పు వెలువడిన తర్వాత అమ్మవారి సంఖ్యని సరిచేసి చూసుకోవాలిగా మనం కూడా ఇక్కడ మిగతా విషయాల్లో ముందుకు నడవాలి అంటే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ ఒక్క మాట చెప్పగలను, అంటే 4 మండలాల కాల సమయం పార్టీలతో సంబంధం లేదు, అందరికీ కూడా గుర్తుండిపోతుంది, అద్భుతమైన విధంగా ఉంటుంది, మహా అద్భుతమైన విధంగా తర్వాత ఉంటుంది. అది ఎలా ఏంటనేది తర్వాత మీకు అర్థమవుతుంది కొంత. తర్వాత నా విశ్లేషణ ద్వారా అమ్మవారు ఇచ్చిన సందేశాన్ని నాకు అనుమతి ఉంటే మీ ముందుంచే ప్రయత్నం చేయగలిగే పరిస్థితి చేస్తాను మళ్ళా.
సో, అదేవిధంగా కడపలో జగన్మోహన్ రెడ్డి గాని, ఇటు కుప్పంలో చంద్రబాబు గాని, పిఠాపురంలో పవన్ కళ్యాణ్, మంగళగిరిలో నారా లోకేష్ వీళ్ళు గెలిచే గెలవబోతున్నారా? వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయంటారు?
అంటే మీరు అడిగింది నలుగురు, నేను తీసుకుంది ఐదుగురిని తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ పార్టీ పరంగా అధ్యక్ష స్థానంలో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు ఎవరికి కూడా తీసుకోవడానికి అవకాశం లేదు నాకు అక్కడ. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, వారి తరపున నారా లోకేష్ గారు ఉన్నారు.
హ్మ్.
అంటే ఈ సంఖ్య మనం పొందాలి అని అంటే ముందు పార్టీ అధ్యక్షుల స్థానం నుంచి కూడా తీసుకోవాల్సిన అవసరం వస్తుంది ఇక్కడ మనం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవస్థాపకులు, పవన్ కళ్యాణ్ గారు జనసేన వ్యవస్థాపకులు, బీజేపీ తరపు నుంచి పురంధరేశ్వరి గారు కూడా ఉన్నారు ఇక్కడ మనకి.
జనసేన పార్టీ. హ్మ్. అవును.
ఈ నలుగురు అధ్యక్షుల్ని మనం తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాకపోతే పురంధరేశ్వరి గారు అనుకోని పరిస్థితుల్లో రాష్ట్ర స్థాయి విధానంలో కాకుండా కేంద్ర స్థాయి విధానంలో పోటీ చేస్తున్నారు ఎంపీగా అక్కడ. కాబట్టి వారికి తీసుకోవడానికి అవకాశం లేకపోయింది అక్కడ. ఇక్కడ మనం తీసుకున్న సంఖ్య మనకి సమాధానం ఇందాక ఎవరు ఇచ్చారు అమ్మవారు క్లియర్గా ఎవరికి ఎన్ని ఇస్తారనేది వైసీపీకి ఎన్ని, టీడీపీకి ఎన్ని అని ఇచ్చారు మనకి. ఎంపీల స్థానంలో నిలబెట్టేశారు కదా. అందుకనే పురంధరేశ్వరి గారు కూడా నాకు రాలే, వీళ్ళ ముగ్గురిది వచ్చింది. అన్నిదా నేను చెప్పిన విషయం వేరేగా భావించొద్దని వీక్షకులకు కానీ, ప్రేక్షకులకు కానీ, అమ్మానులకు కానీ, సిద్ధాంతకర్తలకు కానీ అందరికీ కూడా ముందుగా విన్నవించుకుంటున్నాను. నేను ఇచ్చే సమాధానము కానీ సందేశము కానీ ఇది నాది కాదు, అమ్మవారి యొక్క సూచన మాత్రం మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఈ సూచన మీకు ఇవ్వటానికి కూడా దానికి కారణం ఉంది. నేను దైవ సంకల్పంలో నిలబడి ఉన్నాను. ఒక దైవ రహస్యాన్ని బాహ్య ప్రపంచంలోకి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తూ ముందుకు నడుస్తున్నాను పుష్కర కాలం నుంచి. అనుకోని పరిస్థితులలో అనుకోని విధంలో ఈ సంఖ్యాబలం విధం కూడా తీసుకొని ముందుకు నడవాల్సిన పరిస్థితిలో నేను తీసుకున్నది మాత్రమే. మీరు అడిగిన విషయంలో మొదటి విషయంగా వస్తే జగన్మోహన్ రెడ్డి గారి, శ్రీ గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి విషయంగా తీసుకుంటే వారి యొక్క అసెంబ్లీలోకి యోగ్యత అడుగు కనబడుతుంది. పార్టీ పరంగా ఇందాక చెప్పిన సంఖ్య, ఇది వ్యక్తిగతంగా వారికి చెప్పిన సంఖ్య, అదే చెప్పిన సూచన, అమ్మవారు ఇచ్చిన సూచన. రెండో విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు, శ్రీ గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు, వీరికి కూడా అసెంబ్లీలోకి అడుగుపెట్టే యోగ్యతను పొందలేని పరిస్థితి చూపిస్తుంది. ఇది ఖచ్చితమైన విధానంలో ఇప్పుడు చెప్పకూడదు. ఎందుకనంటే నేను 19వ తారీఖు తీసుకున్నాను నేను ఈ ప్రిడిక్షన్ అమ్మవారి దగ్గర నుంచి, ఎలక్షన్ అయిపోయిన తర్వాతే. ఇది రిజల్ట్ మీరు ఎప్పుడు చెప్పాలి? కరెక్ట్గా రేపు 2వ తారీఖు చెప్పాలి. అందుకనే యోగ్యతను పొందలేని పరిస్థితి చూపిస్తుంది శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అనేది చూపిస్తున్నా. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా నేను
పవన్ కళ్యాణ్ గెలవట్లేదు ఈ ఎన్నికల్లో కూడా.
అది నేను చెప్పకూడదు, ఆ మాట తప్పు. అది నాకు యోగ్యత లేని పరిస్థితుల్లో నిలబడుతున్నారనే మాట వరకే నేను చెప్పగలను. నాకు అమ్మవారు అలా సూచన ఇచ్చారు కాబట్టి అలా చెప్పగలను. అది గెలుస్తున్నారా లేదా అనేది అమ్మవారు ఇచ్చిన సూచనని మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అక్కడ. ఇక మిగిలితే ఇక్కడ చంద్రబాబు నాయుడు, గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారి విషయంలోనూ, గౌరవనీయ శ్రీ లోకేష్ గారి విషయంలోనూ విడివిడిగా చూస్తే ఒక విధమైన విధానంలో కనపడింది నాకు అక్కడ పరిస్థితి వారిది. వారి ఇద్దరిది కలిపి ఆత్మ సంకల్ప బలాన్ని, ఇక్కడ సంకల్ప బలం విడివిడిగా, చంద్రబాబు నాయుడు గారి సంకల్ప బలాన్ని విడిగా చూసినా, లోకేష్ గారి సంకల్ప బలాన్ని పెట్టుకుని విడిగా చూసినా పరిస్థితి నాకు తేడా కనబడుతుంది ఇద్దరి విషయంలోనూ. ఇద్దరి సంకల్ప బలాన్ని ఒకటి చేసి చూస్తే ఇద్దరిలో ఒకరికి యోగ్యతా బలం కష్టం మీద కనబడుతుంది. అంటే ఇక్కడ ఎవరు ఏమిటి అనేది నాకు సూచనలో కూడా అమ్మవారు ఇవ్వలేదు. సూచన ఇచ్చిన దాంట్లో నాకు మాత్రమే గౌరవనీయ శ్రీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో కానీ, గౌరవనీయ శ్రీ లోకేష్ గారి విషయంలో కానీ ఇద్దరిలో ఒక్కరికే అసెంబ్లీలోకి అడుగుపెట్టే యోగ్యత మహాభాగ్యం సూచించి ఉన్నారు. కలిపి చూస్తే ఇద్దరు ఆత్మ సంకల్ప బలాన్ని, విడివిడిగా చూస్తే అది కష్టంగా కనపడుతుంది. యోగ్యతని పొందగలిగే పరిస్థితిలో చాలా కష్టంగా కనబడుతుంది. అది అమ్మవారి దయ. 4వ తారీఖు మనము ప్రజా తీర్పు ఫలితాలు వెలువడిన దాంట్లో అమ్మవారి వారికి ఎలా ఇచ్చారు అనుగ్రహ మహాభాగ్యం అనేది ఆ రోజు మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంటే అదేవిధంగా చంద్రబాబు ఎన్నికల్లో ఓడిపోతున్నారనే వార్త కూడా బాగా డిస్కస్ జరుగుతుంది స్టేట్లో అయితే.
అది ఎనాలిసిస్ చేసేవాళ్ళది అవ్వచ్చు, లేదంటే పొలిటికల్ విషయం కావచ్చు. ఇది నేను దైవ సంబంధ విషయంగా ముందుకు తీసుకొచ్చి అమ్మవారి సందేశిస్తున్నారు కాబట్టి అది నేను ఖచ్చితమైన విధానంలో ఏది కూడా ఉంచలేను, సూచన మాత్రమే చేయగలను నేను.
సార్ అదేవిధంగా అంటే మీకు ఇన్ని చెప్తున్నారు కదా, మీకు ఎవరైనా గురువు ఉన్నారా?
దీనికి ఒక సిద్ధాంతాన్ని మనం తీసుకోవాలి అని అంటే గురువులు అనేది ఉంటారు అందరికీ కూడా. ముందు నాకు గురువులుగా వచ్చి సిద్ధ మహర్షుల్లో మొదటివారైన శ్రీ అగస్త్య మహర్షి వారు సంకల్ప సిద్ధి మహాభాగ్యాన్ని నాకు అనుగ్రహం చేశారు. అది శ్రీ మధురై మీనాక్షి, మధుర కాదు మధురై మీనాక్షి అమ్మవారి యొక్క ఆత్మ సంకల్ప సిద్ధి అనుగ్రహ బలం పొంది ఒక దైవ కార్య సంకల్ప సిద్ధి విషయంలో నిలబడి ఉన్నాను కాబట్టి పరమ పూజ్యులు శ్రీ అగస్త్య మహర్షి వారి అనుగ్రహ మహాభాగ్యంతో నేను నడుస్తున్నాను. వారే గురువర్యులు నాకు.
సార్ చివరిగా నా జాతకం ఎలా ఉంటుందో కొంచెం చెప్తారా? చెప్పగలుగుతారా?
ఇక్కడ వ్యక్తిగతమైన జాతకానికి వచ్చేసరికి మా సంకల్ప సిద్ధి ప్రకారము తీసుకోవచ్చు, కాకపోతే దీనికి కొంచెం నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. ఈ వ్యక్తి యొక్క జాతక విషయంలో లేదు అతని జీవిత విషయంలో అతని విషయంలో మనం ముందుకు నడవచ్చా అనేది నాకు అమ్మవారి నుంచి ముందు అనుమతి కావాల్సి వస్తుంది. ఇది ఆస్ట్రాలజీ ప్రకారం కానీ లేదంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కానీ చెప్పేది కాదు. అంటే మీరు అడిగారు కాబట్టి ఒక సూచన చేస్తున్నాను. మనిషి యొక్క జీవితంలో జాతకము అనేది మనం పుట్టిన టైంను బట్టి నడుస్తుంది. దీన్ని లగ్న సిద్ధాంతం మీద కొంతమంది తీసుకుంటారు, రాశి సిద్ధాంతం మీద కొంతమంది తీసుకుంటారు.
పుట్టిన జీవికి ఆ నక్షత్రము, పుట్టిన నక్షత్రము, లగ్నము బట్టి జీవితము ఎలా ఉంటుంది అనేది కూడా ఒక పరిపూర్ణమైన గురువర్యుల దగ్గర మనం తెలుసుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఒక చిన్న వివరణ ఇస్తాను మీకు. ప్రతి వారం రాశి ఫలాల మీద, వీక్లీ ఫలాల మీద, లేదంటే నెలసరి ఫలాల మీద మన జీవితం నడవదు. కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది మనిషికి. పుట్టిన లగ్నం ఎంత ముఖ్యమో, నక్షత్రం ఎంత ముఖ్యమో, ఆ వ్యక్తి యొక్క ఇప్పుడు పుట్టిన వంశము కూడా పరిగణలోకి తీసుకుపడి జాతకం నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే గోత్రాన్ని బట్టి కూడా, మనిషి యొక్క గోత్రాన్ని బట్టి కూడా జీవితం నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు వరకు ఆ వంశం, పుట్టిన వంశం అన్నాం కదా, ఆ వంశంలో ఉన్న మూడు తరాల యొక్క జీవిత ఫలాలు నిర్దేశించిన దాన్ని బట్టి కూడా మన జాతకం మీద ప్రభావం పడుతుంది. ఇది కూడా కాకుండా పూర్వజన్మ సుకృతంతో మనం పుట్టి ఉన్నాం కాబట్టి ఆ పూర్వజన్మ సుకృత అనుగ్రహ ఫలాలు ఆధారంగా బేస్ చేసుకొని మనిషి యొక్క పూర్తి వివరణతో కూడిన జాతకాన్ని తెలుసుకోగలం. ఒక పుట్టిన నక్షత్రాన్ని బట్టి, పుట్టిన టయాన్ని బట్టి 30% మాత్రమే మన జీవితంలో తెలుసుకోగలము. దీనికి ఒకే ఒక చిన్న సూచన చేస్తాను. ఒకరిని ఉదాహరణ తీసుకుందాం. నరేంద్ర మోడీ గారిది అంటే డేట్ ఆఫ్ బర్త్ చాలా కాలం టైంలో ఉంది కాబట్టి ఉన్నదేమో బహుశా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది కానీ లోకేష్ గారిది కానీ జాతకం వలన తీసుకుంటే వారి పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కంపల్సరీగా. అదే టైంలో, అదే నిమిషానికి, అదే సెకండ్లో వారితో పాటు ఎంతోమంది మానవులు ఈ భూమి మీద జీవించే హక్కుతో పుడతారు. మరి వారి జాతకము రాజ్యాధికారంలో కూర్చోబెట్టారు, మన జాతకాన్ని ఇలా కూర్చోబెట్టారని మీరు క్వశ్చన్ చేసుకోండి ఒకసారి. ఆ డిఫరెంట్ ఎందుకు వచ్చింది? ఈ వెనకమాల ఇందాక చెప్పిన అంశాలు ఉన్నాయి కదా, వీటి ప్రభావం మీదే పూర్తి స్థాయి జాతకము యోగ్యతతో కూడుకున్న విధంగా ఉంటుంది. రాజ్యాధికారమైన విషయంలో కానీ, లేదంటే ఒక ఉన్నతమైన స్థానంలోకి గుర్తింపు, ప్రజలలో ఉన్నతమైన స్థానం అని అంటే వ్యాపారపరంగా కాదు, ప్రజా జీవితంతో ముడిపడి అది వ్యాపార సంబంధమైన విషయాలతో ముడిపడిన విషయమైనవచ్చు, ప్రజా పరిపాలన విషయాలైనవచ్చు, ఆ యోగ్యతా బలము కొంతమందికే ఉంటుంది. ఇది అర్థం చేసుకుంటే మీరు జాతకాన్ని మనము ఎంతవరకు మనం అధ్యయనం చేసుకుని ముందుకు నడవాలో, ఎంతవరకు దాంట్లో మనం తీసుకుని నడవాలో మీకే అర్థమవుతుంది ఇక్కడ. ఇంతకంటే నేను ఇంక ఇప్పుడు ఈ సందర్భంగా ఎక్కువ చెప్పలేను. తర్వాత కాలంలో కలిసినప్పుడు మిగతా విషయాలుగా మనం చూసుకోవచ్చు.
సార్, అదేవిధంగా ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో అంటే బీజేపీ రావడానికి ఛాన్స్ ఉందా, కాంగ్రెస్ రావడానికి ఛాన్స్ ఉందా?
అంటే కేంద్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో వచ్చేసరికి సూచన మాత్రమే ఉంది మనకి, పూర్తి స్థాయి వివరణ అయితే ఇవ్వలేదు. ఏది అక్కడ ఎంపీల విషయంలో మనకి ఎలా గోప్యంగా ఉంచారో రాస్తే 8 మంది ఒకరికి ఎంపీ, ఒక పార్టీ వారికి 8 మంది ఎంపీలు వస్తారు, ఒక పార్టీ వారికి 17 మంది ఎంపీలు వస్తారు అనేది. అలాగే కేంద్రంలో కూడా సూచన మాత్రమైతే గౌరవనీయ శ్రీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడటానికి ఇబ్బంది లేని పరిస్థితులలోనే ముందు నడిచే పరిస్థితి అయితే ఉంది. అంతవరకు అయితే చెప్పుకోవచ్చు మనం. అది అంత స్థాయిలో వస్తుంది ఫలితం ఏంటనేది మన దగ్గర వివరణ లేదు. అధికారం అయితే నరేంద్ర మోడీ గారి సారథ్యంలోనే ప్రభుత్వం ఏర్పాటు చేయటానికి యోగ్యత కనబడుతుంది అక్కడ, అంతవరకు కరెక్ట్. ఇవన్నీ కూడా మనకి 4వ తారీఖు మన ముందుకు వస్తాయి కాబట్టి తదుపరి విషయాలుగా అమ్మవారు ప్రజాముఖంగా ప్రజల బాహ్య ప్రపంచంలోకి తెలియపరిచే విషయాలు ఏమైనా ఉంటే మళ్ళీ తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే ముందుగా మనం ఇచ్చిన సంఖ్యని సరిచూసుకొని, పొంతన చూసుకొని, అమ్మవారు ఇచ్చిన సంఖ్యకి సరిపోని విధంగా ఉందో లేదో చూసుకొని మాట్లాడుకోవాలి. ఇందులో ఏదైనా పొరపాటు జరిగి ఉన్నా నేను చెప్పిన సందేశంలో మన్నించమని అందరికీ కూడా వేడుకుంటున్నాను. నేను ఇక్కడ సందేశం అందించిన విషయంలో నేను మాట్లాడిన విషయాలలో ఏదైనా పొరపాటు జరిగింటే అన్నిదా మన్నించమని కోరుకుంటున్నాను. ఇచ్చిన సంఖ్య విషయం మీద కాదు, ఇచ్చిన సంఖ్య విషయం మీద నేను నిలబడి ఉంటున్నాను. ఓం నమః శివాయ.